బీసీ డిక్లరేషన్ ఏదైతే చెప్పిండో అదే తూచా తప్పకుండా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవ రేవంత్ రెడ్డి గారు చట్టసభలు, శాసనసభలు బీసీ బిల్లు 42% బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు కల్పించినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుంది. అదేవిధంగా ఏదైతే ఎస్సీలకు కూడా 20% వర్గీకరణ పేరుతో చేసి విద్యా ఉద్యోగ అవకాశాల్లో సమాన ప్రాధాన్యం కల్పిస్తామని చెప్పడం చాలా హర్షించదగ్గం. ఇదే విషయం పార్లమెంటులో కూడా గౌరవ బీజేపీ దాన్ని ఆమోదించాలి. తప్పకుండా మీ అంకిత భావంతో బీసీల పట్ల ఎంత ప్రేమ ఉందో ఈ బిల్లుతోటి తేటతెల్లమవుతుంది. మీరు కూడా దీన్ని ఆమోదింపజేయాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
రోజు గౌరవ పెద్దలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టడంతో మేము హర్షణీయం వ్యక్తం చేస్తున్నాము. మరి అలాగే ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. మరి మాధవ మాదిగ జాతిపిత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి సుదీర్ఘ 30 సంవత్సరాల ఉద్యమ పోరాట ఫలితమే ఈరోజు వర్గీకరణ బిల్లు అదైంది. కావున మరి తెలంగాణ రాష్ట్ర యావత్ మాదిగల తరపున మేమందరము మరి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై కాంగ్రెస్! జై జై.
బీసీ డిక్లరేషన్ ఏదైతే చెప్పిండో అదే తూచా తప్పకుండా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవ రేవంత్ రెడ్డి గారు చట్టసభలు, శాసనసభలు బీసీ బిల్లు 42% బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు కల్పించినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుంది. అదేవిధంగా ఏదైతే ఎస్సీలకు కూడా 20% వర్గీకరణ పేరుతో చేసి విద్యా ఉద్యోగ